ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులు అంటే మరి దిట్టంగా గుర్రాలు ఉన్నాయి. మరి దూడలు కనిపిస్తున్నాయి. పళ్ళ సైజులు రెండు కూడా కేవలం నల్లాల పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చు.
నాలుగు
కనిపిస్తున్నాయి మీకు. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై చెప్పాను.
ఒకటి నలభై. ఫ్రెండ్స్, మరి వీటి రేటు వచ్చేసి వన్ లాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. మరి బాబుతున్నాయన గెలలో అంతే అంటే ఫ్రెండ్స్, మరి సేద్య పండ్లు బొర్ర చూసినాక మరి డబ్బులు అంటున్నారు.
కట్టుకుని డబ్బులేనే గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కప్టి.
కపటి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మరి బసవరాజు అన్నవి మరి వారి గురించి మీకు అర్థంగా తెలిసిన విషయమే కదా. ఈ వారానికి ఇదొక కాడనే కానీ తెచ్చినారా?
ఇది ఒక కాడే.
ఇది ఒక కాడే. మీ నెంబర్ చెప్పు.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి లాస్ట్ యాభై ఏడు.
తలకలు నీటి
ఏం చెప్పేవరా?
ఒకటి ముప్పై ఐదు.
నా మడ్డ ఏం మంచిలో ఒక
రైట్
ఆటో రూపాయలు దస్కరి ఐదు రూపాయలు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా నమ ఇక్కడ ఈ వారం ఎన్ని కాడీలు దాదాపు?
ఇవే ఐదు జతలు ఐదు జతలు
ఐదు జతలు. ఇవి మంచి గోధుమ పళ్ళు వరుస దిట్టంగా ఉన్నాయి. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు నాలుగు
ఆరు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నాయి. రేటు ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand.
ఒకటి ముప్పై
ఎక్కడెక్కడ ఉన్నాయి మన జతలన్నీ?
ఇది అది వాళ్ళు.
అవునవును
పడిపోయి పీపోడు పడిపోయేది అట్లా.
ఫ్రెండ్స్, మరి వారి లొకేషన్ తెలిసిన విషయం కదా, రాతన గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మరి రాతన వాసస్సులు ఎద్దులు మొత్తమే మన భాస్కర్ అన్న వాళ్ళు కనిపిస్తున్నాయి మీకు.
పైకి అవి ఇప్పించినావు, యాభై మంచిగా అంటావు.
ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా ఇవి?
పళ్ళు రెండు పళ్ళు నాలుగు పళ్ళు.
ఒకటి రెండు పళ్ళతో కానీ ఒకటి నాలుగు పళ్ళతో అంటే మంచి సైజు దూడలని చెప్పుకోవచ్చు. మంచి దిట్టంగా ఉన్నాయి కదా.
ఏం రుద్రపుట్టు చెప్పు.
ఏం చెప్తున్నారు ఇవి rate?
ముప్పై ఐదు చెప్తే ముప్పై
One lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నా మరి. నమస్తే చంద్రశేఖర్.
మనమైనా దూలో నాలుగు
అవునా? మరి రెండు కూడా రెండు పళ్ళతో ఉన్నాయి.
కాల్ చేయి చూడు.
హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి కదా మనకు ఇక్కడ.
నా కళ్ళు ఆరాలు.
రేటునా ఎనభై తొమ్మిది, ఎయిటీ నైన్ థౌజండ్.
రేట్ ఎనభై తొమ్మిది చెప్పినాను.
మరి రేటు కూడా అందుట్లో చెప్తున్నారు మరి చూస్తున్నారు.
వీడియో కాల్ చేసినారా?
అవునా అన్న ఛానల్ వాళ్ళు.
చూడు, మంచిగా ఎనిమిది ఎల్లకడి మళ్ళా ఏ గ్యారంటీ గెలుముంటే కానీ కట్టి చూపిస్తాను.
గ్యారెంటీ కెట్టిస్తాము.
రైట్.
తొమ్మిదేనా?
తొమ్మిది కాడీలా తొమ్మిది ఎద్దులా?
తొమ్మిది తొమ్మిది ఎద్దులు.
తొమ్మిది ఎద్దులు, నాలుగు కా నాలుగు కాడీలు ఒకటి సింగిల్ కదా. అవునా? ఏం చెప్పినారు ప్రస్తుతానికి రేటు?
రేట్ చెప్పలేను పెద్ద.
పెద్ద ఆయన చెప్తున్నాడా? అవునవును ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఇది మంచి సైజులో కనిపిస్తుంది ఎద్దు. ఏనా రెండు కాడీనా ఇవి?
కాడేనా?
ఏం చెప్పినారు నా రేటు?
ఇవి ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. కనిపిస్తుంది కదా మీకు. పళ్ళు
ఆరుపుల్లో
ఏ రెండు అరపలతో ఉన్నాయి. అవునవునా? బాబుతున్నాయి భరోసా సిద్ధానికి అంతే అంటే.
ఫుల్ బరాస్ కట్టినా డబ్బులు ఇలా.
మరి ఒకవేళ ఎవరైనా రైతులు వస్తే ఇది ఒక్కటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా?
సౌకర్యగా ఎద్దు గ్యారంటీ మనోళ్ళదే.
చూస్తున్నారు, బేరాలు జరుగుతున్నాయి.
మంచి లేదు రెడ్డి.
ಅಲ್ಲ ಐತಿ ಕರೆ ಅದು ಹೋಗೋಲ್ದ ದಾರಿ ಹಿಡಿವಲ್ದು ಇಲ್ಲಿ.
అది జతలేదబ్బా సౌకర్య.
ಇಡಿ ಅದೇ ಹಂಗೆ ಯಾಕಂತ.
అనా ఎవరైనా ఒకవేళ రైతులు వస్తే ఇది ఒక్కటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా?
ఇస్తాను.
నీకు నచ్చిన రేట్ వస్తే మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి ఇచ్చారు మీరు?
నాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
పెద్దయ్య.
మీ నెంబర్ చెప్పు.
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై రెండు.
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై రెండు. ఫ్రెండ్స్ మరి ఎవరైనా వస్తే ఇది ఒకటి సింగిల్ కూడా ఇస్తారట. మంచి సైజులో కనిపిస్తుంది. మరి ఆరు బళ్ళతో ఉందట. మరి ముర్రలతో అయితే ఏం లేదు కనిపిస్తుంది మీకు. వెనక భాగాలు చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే ఫ్రెండ్స్ మరి ఈ వీడియో వచ్చేసి పళ్ళ సైజ్ కానీ పాల పళ్ళు అయితే ఏం రాలేదు. మరి దేశం సీమ ఇద్దరు రేట్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఫుల్ వీడియో వచ్చేసి మరి మధ్యాహ్నం పన్నెండున్నరకు అయితే వస్తుంది. ఎవరు కూడా మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత, Kurnool district in A P. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.